భగవంతుని ప్రార్థన చేయటం. రాధాకృష్ణ, సీతారాం, లక్ష్మీనారాయణ భగవంతుడు దయచేసి నన్ను మీ సేవలో తీసుకోండి అని ప్రార్థన చేయటం హరే కృష్ణ మహామంత్రం. మనం ప్రతిరోజు ప్రార్థన అర్థించడం, ఇంకా చెప్పాలంటే అడుక్కోవడం, ప్రాధేయపడటం, సేవ, నన్ను మీ సేవలో తీసుకోండి. మరి కృష్ణుని ఎందుకు ప్రాధేయపడాలి సేవలో తీసుకోమని? మనకున్నటువంటి భౌతికమైనటువంటి సమస్యలు, మనకున్న అన్ని సమస్యలకి ఏ సమస్య అయినా తీసుకోండి, ప్రతి సమస్యకి మూల కారణం భగవంతుడి యొక్క సేవ మర్చిపోవడం. భగవంతుడికి సేవ చెయ్యాలి, నేను సేవకుడిని కనుక నేను సేవ చెయ్యాలి అనేది మర్చిపోయాం. దానివల్ల సమస్యలు అన్ని, ఎన్ని ప్రపంచంలో ఎన్ని సమస్యలు ఉన్నా మనకు వ్యక్తిగతంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, జాతీయ అంతర్జాతీయ స్థాయి కావచ్చు, ఇతర ఏ సమస్యలైనా సరే అన్నిటికీ పరిష్కారం కృష్ణ సేవ చేయాలి. కృష్ణ సేవ కాకుండా వేరేది చేసినా ఖచ్చితంగా మనం చిక్కుల్లో పడతాం, సమస్యల్లో ఎదుర్కొంటాం. ఆ సమస్యలు పరిష్కరించడం కోసం అనేక రకాల పరిష్కార మార్గాలు వెతుక్కుంటుంటాం. ఆ పరిష్కార మార్గాల వల్ల తాత్కాలిక ఉపశమనం కలుగుతుంది. అయితే కొంచెం ఉపశమనం కలగవచ్చు సమస్యకి. అయితే ఆ కొత్తగా కనుక్కునే పరిష్కారాల వల్ల పలు కొత్త సమస్యలకు అది దారితీస్తుంది. ఈ విధంగా చిక్కులు, సమస్యలు పెరిగిపోతూనే ఉంటాయి. దానికి కారణం ఏం శాస్త్రాలు చెప్తున్నది, ఆచార్యులు చెప్పేది, జీవుడు సేవకుడు, భగవంతుడు సేవకుడు. ఆ సేవ మర్చిపోవడం వల్ల ఈ చిక్కుల్లో పడ్డాడు. కాబట్టి మళ్ళీ హరే కృష్ణ మహామంత్రం జపం చేయటం, కీర్తన చేయటం, దాని అర్థం ఏంటంటే ప్రాధేయపడటం భగవంతుణ్ణి, దయచేసి నన్ను మీ సేవలో తీసుకోండి. చైతన్య మహాప్రభు మనకు నేర్పించేది ఇదే. నదనం నజనం న సుందరీం కవితాం వాటి జగదీశ్వర మమ జన్మని జన్మనీశ్వరి భవతాద్ భక్తిర్ అహైతుకి త్వయి. స్వామి నన్ను నీ సేవలో తీసుకో, నేను ముక్తి కూడా అడగను, ఏదో కారణం వల్ల వచ్చి ఇక్కడ పడ్డాను, నేను మర్చిపోయి, ముఖ్యంగా నీ సేవ మర్చిపోవడం వల్లనే, భగవంతుడి సేవ చేయకపోవడం వల్లనే మనకు ఉన్నటువంటి సమస్య. కాబట్టి ఇక్కడ హరే కృష్ణ మహామంత్రం మనం జపం చేయటం, కీర్తన చేయటం, తిరిగి మన యొక్క సహజమైన స్థితి ఏంటి? కృష్ణ సేవ. కృష్ణ సేవలో తిరిగి నెలకొనడం కోసం. ఇప్పుడు వచ్చేసి భౌతిక జీవితంలో కృష్ణ సేవ నుంచి దూరం అయి ఉన్నాం. తిరిగి ఆ సహజ స్థితి, నేను నీ సేవకుడిని, దయచేసి నన్ను నీ సేవలో తీసుకో స్వామి అని రాధారాణి కృష్ణుని ప్రార్థన చేయటం, లేదా సీతారాం, లక్ష్మీనారాయణ. ఇది మనకు చైతన్య మహాప్రభు నేర్పించింది. అయినంద తనుజ కింకరం పతితమ్మ జపం చేసేటప్పుడు లేదా కీర్తన చేసేటప్పుడు ఈ భావన ఉండాలి అని మన ఆచార్యులు చెప్తున్నారు. ఏంటి? అయినంద తనుజ కింకరం, నేను నీ సేవకుణ్ణి, ఏదో కారణం చేత వచ్చి ఈ భౌతిక ప్రపంచంలో పడ్డాను, అది ఎప్పుడు పడ్డానో కూడా నాకు గుర్తులేదు, ఎలా పడ్డానో కూడా, ఎలా పడ్డానంటే ఒకటే, ఏంటి, నీకు సేవ చేయడానికి విముఖత చూపించాను, దానివల్ల వచ్చి పడ్డాను, భవసాగరంలో పడిపోయాను. పతితమ్మ మిశ్రమే భవం కృపయా, దయచేసి నన్ను తవ పాద పంకజ, నీ పాదపద్మాల దగ్గర, పాదపద్మాల వద్ద ఉన్న ధూళిలో ఒక రేణువుగా నన్ను నిలుపుకో. కృపయ తవ పాద పంకజ స్థిత ధూళి ధూళి సదృశ్యం విచింతయ. సో భగవంతుని మనం ప్రార్థన చేయాల్సింది ఇది. జపం చేసేటప్పుడు ఎటువంటి భావనతోనే జపం చేయాలి, కీర్తన చేయాలి. కాబట్టి మన భౌతిక సమస్యలన్నింటికి పరిష్కారం ఏంటంటే భగవత్ సేవ. ఆ భగవత్ సేవలో చక్కగా మనం చేయాలి. భగవంతుడి సేవ అంటే దానికి ప్రార్థన చేయాలి, ప్రాధేయపడాలి. అదే ఈ హరే కృష్ణ మహామంత్రం యొక్క అర్థం అది. స్వామి నన్ను నీ సేవలో తీసుకో, ఏదో కారణం వల్ల మర్చిపోయాను, దయచేసి నన్ను క్షమించి నీ సేవలో తీసుకో, ఈ భౌతిక ప్రపంచం నుంచి బయటపడే అంటే మోక్షం ఇమ్మని కూడా అడగరు. భౌతిక భావన, ఈ మాయకు సేవ చేస్తున్నాను, దాని నుంచి బయటపడే నన్ను నీ సేవలో తీసుకో. అదే అంటే ఈ భౌతికమైన జీవితం ఎలా ఉంటుంది మనది?
ధన సముపార్జన లేదా ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలి. ఒక చిన్న ఉద్యోగం ఉంది, చిన్న స్థాయిలో ఉన్నాం, అంతటితో సంతృప్తి చెందాం. దీనికన్నా ఇంకొంచెం పెద్దది కావాలి, ఇంకా కొంచెం పెద్ద పదవి కావాలి, ఇంకొంచెం పెద్ద స్థానం కావాలి. ఈ విధంగా మనం ఎక్కువ ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ఎంత పెద్ద స్థానానికి వెళ్ళినా, ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా, ఎంత పెద్ద పదవికి వెళ్ళినా అక్కడ సంతృప్తి చెందాం. ఇది కాదు, ఇంకా ఏదో ఇంకా ఉన్నతమైనది కావాలి. ఇదంతా ఈ మన మనసులో ఉన్నటువంటి ఆలోచనల కారణం ఏంటి అంటే కృష్ణుడితో పోటీ పడడం. నేను ఎందుకు పెద్దవాడిని కాకూడదు, నేనెందుకు గొప్పవాడిని కాకూడదు, నేను ఎందుకు సేవలు స్వీకరించేవాడిని కాకూడదు, నేను ఎందుకు భోక్త కాకూడదు. ఇది భౌతికమైనటువంటి రోగం. ఈ భౌతికమైన రోగం ఉన్నంత వరకు సేవ చేయలేం మనం. నేను సేవించబడాలి, నాకు 10 మంది సేవ చేయాలి, నేనేంటి సేవ చేసేది, ఇటువంటి ఈ ఆలోచన వల్లనే ఉన్నదాంతో సంతృప్తి చెందక ఇంకా ఉన్నతమైన దానికి వెళ్ళాలి, ఇంకా పై స్థాయికి వెళ్ళాలి అని. అయితే ఒకటి, ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా, ఏ స్థాయికి వెళ్ళినా, ఎంత ధనం సంపాదించినా మనం మాత్రం సేవకుడిగానే మిగిలిపోవాల్సి వస్తుంది. అనుకోవచ్చు నేను చాలా ఉన్నత స్థాయిలో ఉన్నాను, ప్రధానమంత్రి లేదా ముఖ్యమంత్రి, వాళ్ళు కూడా సేవకులే. అది ప్రజలకు సేవ చేయాలి, ప్రజల యొక్క ఇంద్రియాలు సంతృప్తి పరచడానికి సేవ చేయాలి. మరి ఏ స్థాయికి వెళ్ళినా, ఎంత ఉన్నత స్థితికి వెళ్ళినా సేవ అనేది మాత్రం మన యొక్క సహజ లక్షణం, సహజ గుణం. మనం అది గమనించలేకున్నాం. ఈ మాయా మోహంలో నేను ఉన్నత స్థితిలో ఉన్నాను, నాకు 10 మంది సేవ చేస్తున్నారు అని అనుకుంటున్నాం. కానీ లేదు, మనం మాయకు సేవ చేస్తున్నాం. అయితే ఈ మాయకు సేవ చేయటం వల్ల ఫలితం ఏంటి? బహుదుఃఖ బాజ, దుఃఖం మీద దుఃఖం, దుఃఖం తర్వాత దుఃఖం వస్తూనే ఉంటుంది. జన్మ జన్మలకు ఈ దుఃఖ పరంపర కొనసాగుతూ ఉంటుంది. ఇది మాయకు చేసే సేవ వల్ల వచ్చే ప్రయోజనం. జ్ఞానవంతుడు, బుద్ధిమంతుడు, తెలివైన వాడు, ఇది అర్థం చేసుకున్న వ్యక్తి హరే కృష్ణ మహామంత్రాన్ని చాలా తీవ్రంగా జపిస్తాడు. ఈ హరే కృష్ణ మహామంత్రమే, అయ్యా కృష్ణ, ఎన్ని రోజులు నేను మాయలో ఉన్నాను, మాయకు సేవ చేస్తున్నాను, దయచేసి నన్ను ఈ మాయా సేవ నుంచి బయటపడేసి నీ సేవలో తీసుకో. ఇన్ని రోజులు నేను ప్రయత్నం చేశాను భోక్త కావడానికి, కానీ ఇప్పుడు అర్థమైంది నేను కాదు భోగించేవాడిని, నేను సేవించేవాడిని తప్ప భోగించేవాడిని కాదు. అయితే ఇన్ని రోజులు మాయను సేవించాను, మాయ నాకు తన్నుల మీద తన్నులు పడేట్టుగా చేసింది, దెబ్బల మీద దెబ్బలు పడేట్టుగా చేసింది. చాలు చాలు, ఇంకా నా వల్ల కాదు స్వామి, అలసిపోయాను నేను, దయచేసి నాకు బుద్ధి వచ్చింది ఇప్పుడు. ఏంటి బుద్ధి? నేను సేవకుడిని, నేను భోగించేవాడిని కాదు, కనుక నన్ను దయచేసి నీ సేవలో తీసుకో స్వామి. ఇది హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది ప్రాధేయపడటం హరే కృష్ణ మహామంత్రం. సేవ కోసం ప్రాధేయపడటం. ఎవరైతే చక్కగా జపం చేస్తారో, నామం బాగా వింటారో వాళ్ళ సేవ బాగా చేయగలరు. భక్తులందరికీ అనుభవం ఉంటుంది. ఏవైనా సేవలు చేసేటప్పుడు కృష్ణుడి కోసం ఏ సేవ అయినా సరే నామం బాగా విన్న వాళ్ళు చాలా చక్కగా సేవ చేస్తారు. నామం చక్కగా వినని రోజు, ఏదో నిర్లక్ష్యంగా జపం చేసిన రోజు, ఆ రోజు జరిగేటువంటి సేవలో చాలా పొరపాట్లు జరుగుతాయి. భక్తులు కూడా సంతృప్తి చెందరు. ఏదో ఒక పొరపాటు అయితే జరుగుతుంది మనం చేసే సేవలో. దాని నుంచి అర్థం చేసుకోవచ్చు, ఈ హరే కృష్ణ మహామంత్రం అంటే ప్రాధేయపడటం సేవ కోసం అనేది దాని నుంచి అర్థం అవుతుంది. బాగా విన్న రోజు అంటే బాగా ప్రాధేయపడ్డ రోజు మనం చేసే సేవ చక్కగా ఉంటుంది. సరిగా చేయని రోజు అంటే సరిగా ప్రాధేయపడలేదు భగవంతుణ్ణి, ఆ రోజు ఏదైనా సేవ చేసామనుకోండి, అది వంట సేవ కావచ్చు, పూజ సేవ, ఏ సేవ అయినా సరే ఖచ్చితంగా ఏదో ఒక పొరపాటు జరుగుతుంది. తలకిందులు కావడం, ఒడిదుడుకులు రావడం, ఏదైనా లోపం ఉండడం జరుగుతుంది. అలా కొంతమంది భక్తులకు అనుభవం కూడా ఉంటుంది. మీలో ఎవరికైనా ఉందా అనుభవం? సరిగ్గా జపం చేయని రోజు ఇలా అయింది. ఎవరికైనా ఉంటే చెప్పండి అనుభవం. జపం చేసిన రోజు ఇలా అయింది, చేయని రోజు ఇలా అయింది. కృష్ణ
హరే కృష్ణ ప్రభు, దండవత్ ప్రణామ్ ప్రభు.
చెప్పండి.
అదే ప్రభు, మామూలుగా స్టార్టింగ్ లో ఇంటి దగ్గర కీర్తన చేసేటప్పుడు కూడా అప్పుడు తొలిగా అంటే అప్పుడు కొంచెం కొంచెంగా ప్రార్థన ఎట్లా చేయాలనేది నేర్చుకున్నప్పుడు కూడా ఒక అనుభవం ఉంది ప్రభు. ఎప్పుడైనా వంట సేవ చేసేటప్పుడు ప్రతిసారి కూడా ఒక 2 నుంచి 5 నిమిషాల మధ్యలో ప్రార్థన చేసి ఎప్పుడు వంట సేవ మొదలు పెట్టేవాళ్ళము. ఒకసారి అట్లే ఇంటి దగ్గర కీర్తన వేరే వాళ్ళు 200 మందికి వాళ్ళ పాప పుట్టినరోజని ప్రసాదం చేయమని చెప్పినారు ప్రభు. ఆ రోజు బాగా ప్రార్థన చేసామన్నమాట. చేసే భక్తులందరం కలిసి ప్రార్థన చేసి వంట సేవ మొదలు పెట్టినప్పుడు కేసరి చేసిండాం ప్రభు. ఏంచడంలో అది ఫ్రై చేయడంలో నెయ్యిలో వేసి కొంచెం నిర్లక్ష్యంగా అంటే కొంచెం చూసుకోకపోవడం వల్ల కొంచెం అడుగు అంటింది అనమాట. కానీ అయితే ప్రార్థన చేసి నైవేద్యం పెట్టడము, అలాగే ఇలా అయింది పొరపాటు అయింది అని చాలా తీవ్రంగా ఆ రోజు ప్రార్థన చేసామంటే ఎక్కువ మొత్తంలో భక్తులు తీసుకుంటున్నారు కదా, ఎక్కువ మందికి చేసేది కదా ఇది, ఎట్లుంటుందో ఏమో కృష్ణ అని ఆ రోజు చాలా తీవ్రంగా ప్రార్థన చేసి నివేదన చేశాం ప్రభు. అప్పుడు తీసుకున్న వ్యక్తుల ప్రతి ఒక్కరు కూడా అది మాడిపోయింది అయినా సరే గాని టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది అని ప్రతి ఒక్కరు తీసుకున్న వాళ్ళందరూ చెప్పారు ప్రభు. అప్పుడు అనిపించింది అది, చాలా సార్లు అనుకున్నాం అనమాట అది ఆ సందర్భాన్ని. అంటే మనం చేసే ప్రార్థన కృష్ణుడు స్వీకరిస్తాడు. అయితే జపం చేయకోకుండా చేసినప్పుడు చేసినదైతే ఒకసారి ఎంత బాగా క్వాంటిటీగా నెయ్యి వేసి జీడిపప్పు వేసి చేసినా సరే సరిగా టేస్ట్ రాని సందర్భాలు కూడా ఉన్నాయి ప్రభు. అప్పుడు అనిపించింది మనం జపం బాగా శ్రద్ధగా చేసి ప్రార్థన బాగా హృదయపూర్వకంగా అర్పించినప్పుడు కృష్ణుడు దాన్ని వింటాడు, తీసుకుంటారు అని అనిపించింది ప్రభు. హరే కృష్ణ.
హరే కృష్ణ. అదే మా జపం ఎవరైతే బాగా నామం వింటారో వాళ్ళు ప్రార్థన చేయగలరు బాగా. వాస్తవంగా జపమే, ఆ నామం వినడమే అసలైన ప్రార్థన. ఆ నామం విన్న వాళ్ళు అడగగలరు భగవంతుని, నేను చాలా దీనుణ్ణి, హీనుణ్ణి, నాకు రాదు, ఏదో ప్రయత్నం చేస్తున్నాను, దయచేసి స్వీకరించు అని. అటువంటప్పుడు మీరు చెప్పారు చూడ, అది చాలా చక్కగా భక్తులు కానీ బయట వాళ్ళు కానీ దాన్ని చూసి సంతోషపడతారు, సంతృప్తి చెందుతారు.
అవును. అందుకని ఇప్పుడు వంట సేవ చేసేటప్పుడు కూడా ప్రతిరోజు ప్రార్థన అయితే ఈ విధంగా ఇప్పుడు మీరు చెప్పారు కదా ప్రభు, మాకైతే అవకాశం చేత కాదు, మేము చాలా దిగజారిన స్థితిలో ఉన్నాం కృష్ణ, మీరు అవకాశం ఇచ్చారు భక్తులు, దాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం, మాకైతే ఎటువంటి అర్హత లేదు, నువ్వు ఇచ్చిన జ్ఞానంతోనే ఏదైనా మేము చేయగలం తప్ప మా స్వశక్తితో ఏది చేయలేము అని ప్రార్థన చేసి అప్పుడు వంట సేవ చేయడానికి వెళ్తున్నాం ప్రభు. అప్పటి నుంచి కూడా ప్రభు అదే చెప్తారనమాట, ఎవరు వంట సేవకు కానీ ఏదైనా సేవకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ప్రార్థన చేసి అయితే వెళ్ళాల్సిందే అని ఒక నియమం లాగా పెట్టుకొని అప్పటి నుంచి భక్తులందరూ ఏ సేవకు వెళ్ళినా ఖచ్చితంగా ప్రార్థన చేస్తే బయలుదేరడం మొదలు పెట్టినారు.
హరే కృష్ణ. కాబట్టి అర్థించాలి, భగవంతుని అర్థించడం. ఎంత ఎన్ని కోటాను కోట్ల జన్మలు, బహు బహు సంభవాంతే దుర్లభ మానుషం జన్మ బహు సంభవాంతే. ఎన్నెన్నో జన్మలు, ఎన్నెన్నో శరీరాల్లో మనము ఏం ప్రయత్నం చేశాం, నేను భోక్త కావాలి, నేను భోగించేవాడిని కావాలని ఎన్ని కోటాను కోట్ల జన్మల్లో ప్రయత్నం చేశాం. అంటే ఇంత తప్పు చేసాం, భగవంతుడికి వ్యతిరేకం అయిపోయాం. మరి ఎంత ప్రాధేయపడాలి భగవంతుని, చాలా ప్రాధేయపడాలి. కానీ భగవంతుడు చిన్న ప్రార్థనతోనే స్వీకరిస్తాడు, అంత కరుణామయుడు. మనం ఇన్ని కోట్ల జన్మల్లో ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఇంత భోగించాలని ప్రయత్నం చేసి ఇంత వ్యతిరేకమయ్యి భగవంతుడికి ఎదురు తిరిగినప్పటికీ ప్రార్థన శ్రద్ధగా వింటే చాలు. నామం అంటే ఆ నామం వినటమే ప్రార్థన. మనం చేసే జపమాల ప్రార్థన పూసలు అంటారు వాటి, ఇంగ్లీష్ లో ప్రేయర్ బీడ్స్ అంటారు. ఆ ప్రార్థన అంటే నామం బాగా విన్నప్పుడు అటువంటి మనోభావన కలుగుతుంది. నేను చాలా దిగజారిన వాడిని, చాలా అధమ స్థితిలో ఉన్నాను నేను. అటువంటి భావనతో చేసేటువంటి సేవ ఏ సేవ అయినా కావచ్చు, భగవంతుడు దాన్ని చాలా సంతృప్తిగా స్వీకరిస్తాడు. అది వంట కావచ్చు, వాహనం నడిపేది కావచ్చు, పుస్తక వితరణ కావచ్చు, మందిరం తుడిచేది కావచ్చు, ఏ సేవ అయినా సరే నామం బాగా విన్న వ్యక్తికి కలిగే భావన, నేను గడ్డిపోచ కంటే చాలా అధముణ్ణి, నీచుణ్ణి, ఇది కలుగుతుంది ఆయన సహజంగానే. అటువంటి స్థితిలో చేసేది భగవంతుడు చాలా ఆనందపడతాడు. అంటే హరే కృష్ణ మహామంత్రం మనము ప్రాధేయపడటానికి మన యొక్క ఆ వినయము, విధేయత నేర్చుకోవడానికి, పెంపొందించుకోవడానికి హరే కృష్ణ మహామంత్రం పదే పదే మళ్ళీ చేస్తుంటాం, జపం చేస్తుంటాము, కీర్తన అది చేస్తుంటాం. అంటే నా తప్పు అయిపోయింది, నేను భోక్త కావాలని ప్రయత్నం చేశాను అనంత కాలం నుంచి, భోక్త నువ్వే కృష్ణ, నేను కాదు, దయచేసి నన్ను క్షమించి నన్ను సేవలో తీసుకో, సేవలో తీసుకో. శ్రద్ధగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి వెంటనే ఫలితం తెలుస్తుంది. ఎప్పుడో తెలుస్తుంది కాదు, వెంటనే తెలుస్తుంది, అప్పుడే తెలుస్తుంది.
వాళ్ళు చేసే సేవ చేసిన తర్వాత వాళ్ళకి చాలా సంతృప్తిగా ఉంటుంది. భక్తులు కూడా సంతృప్తి చెందుతారు, గురువు సంతృప్తి చెందుతారు. వాళ్ళకి ఇంకా కూడా చేయాలి చేయాలనిపిస్తుంది. ఎవరైనా వచ్చి మీరు బాగా చేశారు అంటే కూడా ఎవరైతే నామం బాగా విని ఉంటారో వాళ్ళకి నేను సరిగ్గా చేయలేదు, చేయడానికి ప్రయత్నం చేయాలి అని వాళ్ళకు స్వాభావికంగా అనిపిస్తుంది. నామం సరిగ్గా విననప్పుడు ఎవరైనా మనల్ని కీర్తించారంటే నువ్వు సేవ బాగా చేసావు, అవును బాగానే చేశాను కదా అని కొంచెం మిథ్యాహంకారం లోపల పూరిలాగా పొంగిపోతాడు. అప్పుడు భగవంతుడు స్వీకరించాడు. తర్వాత సేవల్లో ఒడిదుడుకులు ఏర్పడడం ఏదైనా జరుగుతుంది. అది మనకి నామం బాగా విన్నప్పుడు తెలుస్తుంది. ఎవరన్నా కీర్తించినా కూడా అసలు ఇది నాకు కాదు, ఇతర భక్తులు సహాయం చేశారు, వాళ్ళ వల్ల జరిగింది, గురువు యొక్క కరుణ వల్ల జరిగిందని స్వాభావికంగా హృదయపూర్వకంగా ఆ క్షణాల్లో వచ్చేస్తుంది. అది ఏం ఆలోచించి చెప్పకుండానే స్వాభావికంగా వస్తుంది. బాగా విననప్పుడు అవును నేనే చేసింది కదా అని కొన్ని క్షణాలైనా అనిపిస్తుంది మిథ్యాహంకారము. కాబట్టి నామం శ్రద్ధగా వింటే సేవలన్నీ చక్కగా చేయాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ రామ్ హరే హరే. సరే, ఇంతటితో ఆపేస్తున్నా. మీరు ఏదైనా దీనికి సంబంధించి మీ అనుభవాలు కానివ్వండి, ప్రశ్నలు కానివ్వండి, మీరు చదివింది విన్నది ఉంటే చెప్పండి. 2-3 నిమిషాలు అందరికీ ప్రయోజనం ఉంటుంది. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ.
చెప్పండి.
ఒక డౌట్ ప్రభుజీ, బ్రాహ్మణునికి వైష్ణవునికి వ్యత్యాసం ఏంది ప్రభుజీ?
బ్రాహ్మణుడు బ్రహ్మజానాతి ఇది బ్రాహ్మణ. బ్రాహ్మణుడు అంటే నేను ఈ శరీరం కాదు ఆత్మ అంతవరకు తెలుసుకొని ఉంటాడు. మరి ఆత్మగా నేనేం చెయ్యాలి అనేది అంత అవగాహన ఉండదు. ఆ అవగాహన వచ్చినప్పుడు అతన్ని వైష్ణవ అంటారు. నేను ఆత్మ కృష్ణుడి యొక్క సేవకుడిని, కృష్ణ సేవలో నెలకొనాలి, ఇది వైష్ణవ అవగాహన. అది రాకుండా నేను శరీరం కాదు నేను ఆత్మ అంతవరకు వచ్చిన వాళ్ళని బ్రాహ్మణ అంటారు. బ్రహ్మ జానాతి ఇది బ్రాహ్మణ అంటారు. బ్రహ్మ అంటే ఆత్మను కూడా బ్రహ్మ అని అంటారు. శరీరం కాకుండా శరీరానికి ఆవల ఉన్నటువంటిది ఆత్మస్థాయి. దీన్ని బ్రహ్మభూత స్థితి అని కూడా అంటారు. అంటే నేను కృష్ణ సేవకుడిని అనేది స్పష్టంగా తెలిసి ఉంటుంది వైష్ణవుడికి.
అంటే
దాంట్లో ఎటువంటి సంశయం లేకుండా సంపూర్ణంగా ఆ సేవలు నెలకొంటాడు. కృష్ణుడు నా యజమాని, నేను సేవకుణ్ణి. ఈ రెండు ఈ విషయాలు చాలా స్పష్టంగా తెలిసి ఉంటుంది. తన శాయశక్తిలో ప్రయత్నం చేస్తుంటాడు సేవ చేయడం. అతను వైష్ణవ, విష్ణు సేవ, కృష్ణ సేవ చేయడం. బ్రాహ్మణులు అది రకరకాల సేవలు చేస్తుంటారు, రకరకాల కర్మకాండ, అవి బ్రహ్మజ్ఞాన, అదే బ్రహ్మజ్యోతి వరకు వెళ్ళొచ్చు వాళ్ళు. భగవంతుని మూడు దశల్లో, పరమసత్యము మూడు దశల్లో అవగాహనకు వస్తుంది కదా. మూడు దశల్లో ఒకటి ఏంటి బ్రహ్మజ్యోతి, రెండోది పరమాత్మ, మూడోది భగవాన్. ఈ బ్రహ్మజ్యోతి స్థాయి వరకు వస్తారు వాళ్ళు. ఏదైనా బాగా చేస్తే, చక్కగా అనుష్ఠానం చేస్తే వాళ్ళకు ఉన్నటువంటి. అందు గురించి బ్రహ్మ జానాతి, బ్రహ్మ నేను శరీరం కాదు, నేను ఆత్మ, పరమసత్యం ఒకటి ఉంది, అంతవరకు వస్తారు. అయితే నేను సేవకుడిని అనేది అవగాహన ఉండదు. అది వ్యత్యాసం బ్రాహ్మణకి వైష్ణవ.
అవును, హరే కృష్ణ ప్రభుజీ. అంటే వైష్ణవ అపరాధము చాలా అంటే నిష్కృతి లేనిది అని చెప్పారు మొన్న క్లాస్ లో. కానీ బ్రాహ్మణులకు కూడా వాళ్ళ విషయంలో ఇప్పుడు అంబరీష్ నృగ మహారాజు బ్రాహ్మణుల విషయంలో తప్పు చేశారు కదా, అందుకే ఊసరవెల్లి జన్మ ఎత్తారు. అప్పుడు అది కూడా అపరాధమే కదా. అంటే వైష్ణవ అపరాధము దీనికి ఏంటి తేడా ప్రభుజీ?
బ్రాహ్మణులు కూడా చేయకూడదు. కృష్ణుడు చెప్తాడు భాగవతంలో చాలా చోట్ల ఉంది, బ్రాహ్మణులు నాకు చాలా ఇష్టం అని. ఎందుకు ఇష్టం అంటే బ్రాహ్మణులు సమాజాన్ని శరీర భావం నుంచి బయటపడేదానికి సూచనలు ఇవ్వటము, వాళ్ళతో చేపించటం ఇవి చేస్తుంటారు. సాధారణ ప్రజలకు సూచనలు ఇవ్వటము, వాళ్ళని నడిపించడానికి ప్రయత్నం చేస్తారు, దేహ భావం నుంచి బయటపడేయడానికి వేదాల్లో ఉన్నవి చెప్పి. కాబట్టి బ్రాహ్మణుల పట్ల కూడా అపరాధం చేయకూడదు.
అంటే బ్రాహ్మణులు కృష్ణుడిని ప్రే చేయరా ప్రభుజీ?
వాళ్ళు అంత స్థాయి ఉండకపోవచ్చు, అయినప్పటికీ కూడా వాళ్ళంటే కృష్ణుడికి ఇష్టం. ఎందుకు? దేహభావం నుంచి బయటపడటానికి సాధారణ జనులకు సహాయం చేస్తుంటారు. అయితే అది అట్టడుగు స్థాయిలో, ప్రైమరీ లెవెల్ అనుకోండి. వైష్ణవ చేసేది లెవెల్ టాప్ మోస్ట్ లెవెల్. వాళ్ళ జీవుడిని వెంటనే కృష్ణుడి సేవకుడు నువ్వు అని చెప్పి తీసుకొస్తారు. కాబట్టి వాళ్ళు కూడా బ్రాహ్మణులు కూడా అది ఒక దిగువ తరగతి స్థాయిలో వాళ్ళు సాధారణ జీవుల్ని కొంచెం ఉద్ధరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. చాలా దూరంగా, వైష్ణవులు అంటే చాలా దగ్గరగా తీసుకొని వెళ్తారు.
కాబట్టి వైష్ణవ అపరాధం చేయకూడదు, బ్రాహ్మణ అపరాధం చేయకూడదు.
ధన్యవాదాలు ప్రభుజీ. అవును.
వాస్తవంగా ఎవరికి అపరాధం చేయకూడదు. అయితే చేస్తే దానికి నిష్కృతి అంటే ఇప్పుడు చేసాము, మళ్ళీ హృదయపూర్వకంగా పశ్చాత్తాప భావంతో వెళ్ళి వాళ్ళని క్షమాపణ అడిగి వాళ్ళు సంతృప్తి చెందే విధంగా వాళ్ళకి ఏదైనా సేవ చేస్తే అంతటితో పోతుంది అది.
అంటే ఇక్కడ అంబరీష్ మహారాజుకి సుదర్శన అదేదో దుర్వాస మునికి ఏదో భూతం వదిలినప్పుడు అప్పుడు సుదర్శన చక్రం వచ్చి వధించడానికి వస్తుందని ఉంది ప్రభు స్టోరీలో.
దుర్వాస మహర్షి.
అప్పుడు
అవును, తర్వాత ఆయన వచ్చి క్షమాపణ వేడుకుంటాడు కదా.
అంటే దుర్వాస ముని కూడా విష్ణు భక్తులే కదండి ప్రభు?
కాదు,
కాదు. ఓకే.
ఆయన యోగి, వైష్ణవ కాదు, ఆయన యోగి.
ఓకే.
యోగి అంటే వాళ్ళు యోగ శక్తులు, సిద్ధులు ఇట్లాంటి వాటి అందు గురించి. అక్కడ వైష్ణవ అయితే ఇంకొక వైష్ణవుని గుర్తిస్తాడు వెంటనే.
ఓకే.
సరే, హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ, ధన్యవాదాలు ప్రభుజీ. హరే కృష్ణ.
ఓకే, ఇంకొక నిమిషం ముందు ఎవరైనా చెప్తారా?
హరే కృష్ణ ప్రభుజీ, సాదర ప్రణామాలు ప్రభుజీ.
చెప్పండి.
ప్రభుజీ, అమ్మాయిలకి ప్రీచింగ్ చేయాలంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటుంది ప్రభుజీ, కాలేజ్ స్టూడెంట్స్ కి?
వాళ్ళు వాళ్ళ యొక్క అవగాహన స్థాయిని బట్టి కూడా చూడాలి మా వాళ్ళు.
వాళ్ళకి ఏముంటుంది ప్రభుజీ, కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ చదివే వాళ్ళకి ఏం అవగాహన ఉండదు
ఆ అవగాహన అని కాదు, వాళ్ళ యొక్క మామూలు ఇంటెలిజెన్స్ లెవెల్ ఎంత ఉంది దాన్ని బట్టి కూడా చూడాల్సి ఉంటుంది. స్టూడెంట్స్ అందరినీ ఒకలాగా చూడలేము.
ప్రభుజీ.
అయితే సాధారణంగా చిన్న తులసి పూజ ఇట్లాంటివి చిన్న చిన్నవి చెప్పడము అయితే బాగా వీళ్ళు అర్థం చేసుకోగలరు అన్నప్పుడు మీరు పర్ఫెక్ట్ క్వశ్చన్, ఉత్తమ ప్రశ్నలు, ఉత్తమ సమాధానాలు, తర్వాత రాజవిద్య ఇట్లాంటి చిన్న చిన్న పుస్తకాలు ఇది ప్రారంభంలో అర్థమవుతాయి. అలా కాకుండా వాళ్ళు కొంచెము పూజలు చేసి అనే అలవాటు ఉంది పర్వాలేదు అనేసి ముందు తులసి పూజ చేపించడం వాళ్ళతో ఆరంభం చేస్తే ఆ విధంగా హరే కృష్ణ మంత్రం జపం చేయడానికి తులసి యొక్క కరుణ ద్వారా వాళ్ళు తొందరగా పట్టుకునే అవకాశం.
ప్రభుజీ. రామాయణము.
రామాయణము ఏం చిన్నప్పటి నుంచి వింటున్నామ్మా, అది రామాయణము ఒక కథలాగా అయిపోతుంది అది.
ప్రభు తత్వం చెప్తే బాగుంటుంది అంటారా?
కానీ ప్రభుపాద పుస్తకాలు ఏంటి, ఏమా తత్వము ఇప్పుడు ఆత్మసాక్షాత్కార పుస్తకము బాగుంటుంది. ఒకవేళ పర్వాలేదు వాళ్ళు చదువుతారు అనిపిస్తే ఉత్తమ ప్రశ్నలు, ఆత్మసాక్షాత్కారం, ఈ పుస్తకాలు బాగా పనిచేస్తాయి వాళ్ళు.
ఓకే. అంటే ముందు స్మాల్ బుక్స్ తో స్టార్ట్ చేయమంటారు అంతే కదా ప్రభుజీ?
అవును, మా ఉత్తమ ప్రశ్నలు, ఉత్తమ సమాధానాలు, రాజవిద్య, ఇవి చాలా సులభంగా అర్థమవుతాయి బయట వాళ్ళకి ప్రాథమిక స్థితిలో కూడా.
సరే ప్రభు. ఓకే, చాలా చాలా కృతజ్ఞతలు.
సరే,
Thank you Prabhuji.
Hare Krishna.
Hare Krishna.
Okay, శ్రీనామామృతం key జయ, శ్రీల ప్రభుపాద్ కీ జయ.
జై.